Thandel cinema success తర్వాత నాగచైతన్య ఇంటికి వెళ్ళి రచ్చరచ్చ చేశారట జూనియర్ ఎన్టీఆర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. జూనియర్ ఎన్టీఆర్ గురించి మనకందరికీ ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఎలాంటి హీరోలతోనే చాలా చాకచక్యంగా కలిసిపోతూ ఉంటాడు జూనియర్ ఎన్టీఆర్. కొత్త పాత అనే తేడా లేకుండా చాలా మంది వరకు చాలా క్లోజ్గా ఉంటారు. ఈ నేపథ్యంలో రీసెంట్గా మరి చందు మొండేటి దర్శకత్వంలో వచ్చిన తండేల్ మూవీ సక్సెస్ మనందరికీ తెలిసిందే. నాగచైతన్య, సాయి పల్లవి ఎంత అద్భుతంగా నటించారో, పాత్రలకి ప్రాణాలు పోసే విధంగా నటించారు వారిద్దరూ కలిసి. ఆ సినిమా చూసిన ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా అద్భుతంగా ఉందా, ఇలాంటి సినిమా మా జీవితాలలో చూడలేదంటూ ఎంతోమంది సెలబ్రిటీలు కూడా ఇలాంటి మాటలు మాట్లాడుకొస్తూనే ఉన్నారు. ఈ నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్ కూడా మాట్లాడుకొచ్చారు. ఇక తదనంతరం ఆ సినిమా ఇంత త్వరగా సక్సెస్ అవుతుంది, ఒకే రోజులో ఇంత పాపులేషన్ అవుతుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇక ఆ సినిమా చాలా చాలా సక్సెస్ సక్సెస్గా గ్రాండ్గా మరి పార్టీ చేసుకున్నట్లుగా తెలుస్తుంది. తదనంతరం జూనియర్ ఎన్టీఆర్ ఈ సక్సెస్ తర్వాత నాగచైతన్య ఇంటికి వెళ్ళి మరి అక్కడ ఆ సినిమా గురించి చాలా వరకు మాట్లాడి తిరిగి వచ్చినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.